Nigha Telugu టీవీకి స్వాగతం. రైతుల అభ్యున్నతే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని శృంగవరపుకోట ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి స్పష్టం చేశారు. ల్యాండ్ టైటిల్ యాక్టును తొలి సంతకంతో రద్దు చేసిన ఘనత కూటమి ప్రభుత్వమేనని తెలిపారు. ఎస్కోట మండలానికి చెందిన ఇరవై గ్రామాల రైతులకు సంబంధించి పదివేల మూడు వందల తొంభై మంది పట్టాదారు పాసు పుస్తకాలను శుక్రవారం ఎస్కోట పట్టణంలోని ఆర్కే కళ్యాణ్ మండపంలో ఎమ్మెల్యే స్వయంగా పంపిణీ చేశారు. రైతులకు అన్నదాత సుఖీభవ, రాయితీ రుణాలు, ఉచిత విత్తనాలు అందిస్తున్నామని, ధాన్యం కొనుగోలు చేసిన రైతుల ఖాతాల్లో ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు జమ అవుతుందని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉన్న రీసర్వే సమస్యలను కూటమి ప్రభుత్వం పరిష్కరిస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ చైర్మన్ గొంప కృష్ణ, ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు, కూటమి పార్టీల ప్రజా ప్రతినిధులు, అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రైతే రాజుగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో రైతుల రీసర్వే చేసి వాళ్ళ భూముల యొక్క పాస్బుక్లు అనేవి గత ప్రభుత్వం నుంచి పెండింగ్ ఉన్న మాట వాస్తవంగా పెద్ద మనసు రీసర్వే చేసిన భూముల యొక్క పాస్బుక్లు రైతాంగానికి ఇవ్వాలని ఈ సంవత్సరం ఎనిమిది నెలల కాలంలో ఒక రీసర్వే స్టేట్ వైడ్ ప్రతి గ్రామం కూడా జరగలేని గ్రామాలు కొన్ని చేయడం కూడా జరిగింది. మరి అదే విధంగా ఇవాళ పెద్ద ఎత్తున
అదే అదే
రైతుల యొక్క పాస్బుక్లు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణంతో రైతుల పాస్బుక్లు ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారుల సహకారంతో అందజేయాలని చెప్పి ఒక వినూత్న కార్యక్రమానికి ఇవాళ కూటమి ప్రభుత్వం శ్రీకారం చుడతా ఉంది.
అదే కాదు, నేను మీకు ఆల్రెడీ మెసేజ్ పెట్టాను అనుకుంటా.
అందులో భాగంగానే ఇవాళ ఎస్కోట్ మండలంలో రీసర్వే అయిన గ్రామాల్లో పాస్బుక్స్ అన్ని కూడా ఒక దగ్గరికి రైతాంగాన్ని చేర్చి ఇవ్వాలనే ఒక కార్యక్రమాన్ని స్థానిక ఎంఆర్ఓ గారి సహకారంతో, రెవెన్యూ వాళ్ళ యొక్క చేయూతతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఫంక్షన్ హాల్లో పెట్టడం జరిగింది. అందులో భాగంగానే మరి వేదిక మీద ఉన్న మా ప్రజాప్రతినిధులు అందరూ కూడా హాజరయ్యామని మొట్టమొదటి తెలియజేస్తారు.